మొదటి తిమోతి పత్రిక మూడవ అధ్యాయము మళ్ళీ ఆ పదిహేనవ వచనం మళ్ళీ చదువు, నీకు దర్శనం స్పష్టమవుతుంది అన్నాడు. మళ్ళీ చదవండి. అయినను నేను ఆలస్యము చేసిన ఎడల దేవుని మందిరములో అనగా జీవము గల దేవుని సంఘములో జనులేలాగు ప్రవర్తించవలెను అది నీకు తెలియనట్లు ఈ సంగతులు నీకు వ్రాయుచున్నాను. ఆ సంఘం సత్యమునకు స్తంభము ఆధారమునై ఉన్నది. దేవుని బిడలారా, ఆ సంఘము సత్యమునకు స్తంభము ఆధారమునై ఉన్నది. ఇది ఎనభై రెండు. అప్పుడు దేవుడు చెప్పాడనమాట, సంఘాలు చాలా ఉన్నాయి, అన్ని సంఘాలలోనూ కొంత సత్యం బోధింపబడుతుంది, కానీ ఏదో ఒక విషయంలో అసత్యాన్ని కూడా బోధిస్తారు. నాకు భూమి మీద ఒక సంఘం కావాలి, సిద్ధాంత విషయాలలో ప్రతి విషయములోనూ సత్యము తప్ప ఇంకేదీ చెప్పని సంఘం, ఏ విషయంలోనూ అబద్ధాన్ని బోధించని సంఘం నాకు కావాలి. నాకు లక్షల మంది వేల మంది ఉండే సంఘాలు అక్కర్లేదు, పది మంది పాతిక మంది యాభై మంది చాలు. కానీ వారి నోళ్లలో ఎక్కడ అబద్ధం ఉండకూడదు. అలాంటి సంఘాన్ని నీవు కట్టాలి అన్నాడు దేవుడు. ఓహో, ఇప్పటికి అర్థమైంది నాకు అను. ఇంకా అర్థం కాలేదు. దర్శనము అప్పుడు కాస్త అప్పుడు కాస్త అప్పుడు కాస్త అన్ఫోల్డ్ అవుతుంది. Gradual unfolding of the vision.